ఎందరో వచ్చారు, వారంతా కూడా పోరాడేటటువంటి వారు, కత్తి, ఈట, డాలు ఇలాంటివి పట్టుకొని మనుషులను మీద పోరాడి మనుషులను చంపి రాజ్యములను జయించి రాజ్యములను హస్తగతం చేసుకున్నటువంటి వారు ఉన్నారు. కాలగర్భములో వారంతా కలిసిపోయారు. కానీ ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసు ప్రభు గొర్రె పిల్ల స్వభావము కలిగి ఉన్నాడు. అందువలననే ఆయన ఇప్పటికీ కూడా ఆయన ప్రకటింపబడుతూనే ఉన్నాడు. ఆయన ప్రచురింపబడతానే ఉన్నాడు. కత్తులు పట్టిన వారు కాలగర్భములో కలిసిపోయారు. మనము ఆయన అడుగుజాడలలో నడిచేటటువంటి వారిగా మనం ఉండాలి. పరలోక రాజ్యము ఎవరు చేరతారు? కత్తులు పట్టేవారా? కత్తిపోటు వంటి మాటలు మాట్లాడేటటువంటి వారా? వారు కాదు. సాత్వికులు, దీనులు, గొర్రె వంటి స్వభావము కలిగినటువంటి వారు. చూడండి, నేను మారు మనసు పొందాను, బాప్తిస్మం తీసుకున్నాను, ప్రభు వస్తే నేనే ముందు వరుసలో ఉంటాను అన్నట్టుగా భ్రమలో బ్రతకూడదు. నీ యొక్క స్వభావము గొర్రె స్వభావముగా మారిపోవాల. ఏమని చెప్పబడతా ఉన్నది ఇక్కడ? నిన్ను బట్టి దినమెల్లా మేము వధింపబడుచున్నాము, వధకు సిద్ధమైన గొర్రెలమని మేము ఎంచబడుచున్నాము. ఇదే మాట రోమాపత్రికలో కూడా అపోస్తులైనటువంటి పౌలు దాన్ని ఎత్తి రాశాడు. 11వ అధ్యాయం అనుకుంటాను. చూడండి, వారు తిడితే, వారు కొడితే మేమేమైనా గాజులు వేసుకున్నామా? మాకు చేత కాదా? వాళ్ళు అన్నీ అంటా ఉంటే మేము మౌనంగా ఉండాలా అని చాలామంది క్రైస్తవులు ఇలాగనే మాట్లాడుతూ ఉంటారు. నీలో క్రీస్తు స్వభావము, గొర్రె పిల్ల స్వభావము రాకపోయినట్లయితే, నీలో అప్పుడప్పుడు తోడేలు స్వభావము నీలో కనబడతా ఉంటే నువ్వు నిత్యత్వానికి వెళతావన్నటువంటి ఆ ఆశలు నీవు వదులుకోవాల్సిందే. క్రీస్తు వచ్చేలోపు క్రీస్తుకు సమానమైన మహిమ మనలో ఉండాలట. ఆయన ఇవ్వటానికి సిద్ధంగానే ఉన్నాడు. తీసుకోవడానికి నీవు నేను సిద్ధముగా ఉండాలి.